నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఏప్రిల్ 22వ తేదీ నుంచి కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వస్తూ ఉంది. అలాగే దీనికి సంబంధించి Kuwait brigadier general Mohammed Al Suban గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, చాలామంది ప్రస్తుతం మనం చూసుకుంటే వేసవి కాలం వస్తూ ఉంది. డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు డ్రైవర్ అన్నలు ఎవరైనా నీళ్లు తాగడం కానీ లేకపోతే ఏదైనా తినడం కానీ చేస్తూ ఉంటారో అటువంటి పనులు చేయకూడదని చెప్పి ఆయన హెచ్చరించడం జరిగింది. కువైట్లో ఎవరైనా డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు తినడం కానీ లేదా త్రాగడం అనేది స్వతంత్ర ఉల్లంఘనగా పరిగణించబడుతూ ఉంది, రహదారి ఉల్లంఘన కిందకి వస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం మనం డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఏదైనా తినడానికి తీసుకున్నప్పుడు తింటూ కానీ లేకపోతే నీళ్లు దప్పికైనప్పుడు నీళ్ళ బాటలు తీసుకుని డ్రైవింగ్ చేస్తూ ఉంటే కెమెరాలు ఫోటో కానీ కొడితే కానీ దాన్ని ఉల్లంఘనగా పరిగణించి జరిమానా విధించే అవకాశం ఉందని చెప్పేసి, దీనివల్ల రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాగే డ్రైవర్ యొక్క మైండ్ ఏదైతే ఉందో రోడ్డుపై నుంచి పక్కకు వెళుతూ ఉందని చెప్పేసి ఆయన తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మీకు నీళ్లు దప్పికైనా మీరు ఏదైనా తినాలనుకుంటే కానీ రోడ్డు పక్కన ఒక వైపు ఆపుకొని పార్కింగ్ లైట్లు వేసేసి మీరు అక్కడ నీళ్లు తాగడం కానీ లేకపోతే ఫోన్ మాట్లాడాలనుకుంటే ఫోన్ మాట్లాడడం కానీ ఏదైనా తినాలనుకుంటే తినడం కానీ తర్వాత మీ యొక్క డ్రైవింగ్ని అయితే ప్రారంభించండి. ఇలా చేస్తే కానీ కెమెరాలు ఫోటో కొడితే కానీ జరిమానా విధించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.